నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ బ్రహ్మశ్రీ jayashankarsistla గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, శిరీష అనే పేరు పెట్టుకున్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? వీళ్ళు వీళ్ళ లైఫ్ మీద ఎలాంటి ప్రభావం చూపుతాయి గురుగారు?
తప్పకుండా అమ్మ. శిరీష అనే పేరు కూడా చాలామంది చాలా పిల్లలకి పెట్టుకుంటూ ఉంటారు. తర్వాత ఈ శిరీష అని పేరు పెట్టి సిరి అని పిలుస్తారు. సిరి అంటే సంపద అని అర్థమని, సిరి అని పిలిస్తే ఐశ్వర్యం అని అర్థమని, సో సిరి అని పిలుస్తుంటారు. సో ఈ శిరీష అని పిలవడం, సిరి అని పిలవడం అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను క్రియేట్ చేస్తుంది. కానీ మోస్ట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఈ పేరు వల్ల వాళ్ళకి ఆ కష్టాలు వస్తున్నాయని వాళ్ళకి తెలియదు. అంటే నా జాతకం ఇంతే, నా జీవితం ఇంతే, నా జాతకం ఇలా ఉంది కాబట్టి నాకు ఈ కష్టాలు వస్తున్నాయి అనుకుంటారు. సో అందుకని శిరీష అని పేరు పెట్టుకొని ఒకవేళ శిరీష అని పూర్తిగా పిలిపించుకుంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో మనం లక్షణాలు చెప్పుకుందాం. వీళ్ళు ఈ శిరీష అని పేరు పెట్టుకున్న వాళ్ళు చాలా నిదానంగా ఉంటారు, నిదానంగా మాట్లాడతారు, చాలా సెన్సిటివ్గా ఉంటారు. మాట పడకూడదని ప్రతి పనిని చాలా జాగ్రత్తగా చేస్తారు. అమ్మో నేను మాట అంటే వాళ్ళు తట్టుకోలేరు, మాట పడకుండా పనిచేస్తూ ఉంటారు. అంటే ఏ పని చేసినా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటారు. నేను దీని కనుక తేడా చేస్తే మాట వస్తుంది కాబట్టి నేను పర్ఫెక్ట్గా చేయాలి అనే ఈ రకంగా ప్రతి పనిని జాగ్రత్తగా చేస్తారు. ఎదుటి వాళ్ళు చూపించే కోపాన్ని వాళ్ళు భరించలేరు. తర్వాత వీళ్ళకి పుట్టింట్లో అంతా బాగా సాగుతుంది. చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి మ్యారేజ్ అయ్యే వరకు పుట్టింట్లో చాలా బాగా సాగుతుంది. కానీ వీళ్ళ కష్టాలు అనేవి అత్తింట్లో మొదలవుతాయి. ఇప్పుడు శిరీష, సిరి అని మా బంగారు తల్లి, మా ఇంట్లో మా మా ఇంటి మహాలక్ష్మి అని తల్లిదండ్రులు, మా మా ఇంట్లో పుట్టిన మహాలక్ష్మి, ఈ అమ్మాయి పుట్టినాక మాకు కలిసి వచ్చింది, ఈ అమ్మాయి పుట్టినాక వీళ్ళ నాన్నకు ప్రమోషన్ వచ్చింది, వాళ్ళ తాతకు ఆస్తి వచ్చింది, ఇట్లా అనుకుంటారు. మంచిగా గారాబంగా పెంచుతారు, అల్లారు ముద్దుగా పెంచుతారు. కానీ ఈ శిరీష, ఈ మా ఇంటి మహాలక్ష్మి పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో కూడా ఈ అమ్మాయి మా ఇంటి మహాలక్ష్మి, ఈ అమ్మాయి మా ఇంటికి సిరి సంపదలు తీసుకొస్తుంది, ఈ అమ్మాయి మాకు అదృష్టాన్ని తీసుకొచ్చింది అని అనుకుంటారా అంటే బిలియన్ డాలర్ క్వశ్చన్ అది. ఈ పిల్ల వచ్చినప్పటి నుంచి మాకు గొడవలు మొదలైనాయి, ఈ పిల్ల వచ్చినప్పటి నుంచి మా కష్టాలు మొదలైనాయి అని మాట్లాడుకుంటారు. సో ఈ ఇంటి ఆడపిల్ల, ఈ ఇంటి మహాలక్ష్మి ఆ ఇంట్లో కూడా మహాలక్ష్మిగా కొలవబడాలంటే పేరు బాగుండాలి. ఈ శిరీష అనే పేరు వల్ల, ఈ శిరీష అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరికైనా సరే అత్తగారింట్లో కష్టాలు బాగా పెరుగుతాయి.
ఓకే.
అత్తగారింట్లో కష్టాలు మొదలవుతాయి. వీళ్ళు ఎంత సాఫ్ట్గా ఉంటారో భర్త కూడా అంత సాఫ్ట్గా ఉండాలని, అంత ప్రేమగా వీళ్ళని చూడాలని, అంత ప్రేమగా వీళ్ళని కేర్ తీసుకొని వాళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని వీళ్ళు కోరుకుంటారు. కానీ వీళ్ళ పేరులో ఉన్న పద్దెనిమిదో నెంబర్ వల్ల ఏడిపించే మొగుళ్ళు, ఇబ్బంది పెట్టి బాధలు పెట్టే అత్తమామలు, ఆడపడుచులు వస్తారు. ఈ శిరీష అనే పేరు వల్ల ఎవరికైనా సరే ఇది జరిగి తీరాల్సిందే. సో ఏడిపించే మొగుళ్ళు, ఆడపడుచులు వస్తారు. ఒకవేళ జాతకం ప్రకారం ఈమెకు అదృష్టం బాగుండి హస్బెండ్ ఈమెది జాతకం బాగా కలిసి అత్తగారింట్లో ఈమెను బాగా చూసుకొని అన్నీ కరెక్ట్గా సాగుతుంటే నెక్స్ట్ ఈ నెంబర్ ఎఫెక్ట్ ఈమెకి సంతానం మీద పడుతుంది. జాతకంలో ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా అనుమానించే భర్త అత్తమామలు, ఏడిపించే అత్తమామలు, ఆడపడుచులు వస్తారు. కొంచెం కుటుంబ పరంగా కుటుంబ స్థానం అమ్మాయికి బలంగా ఉండి జాతకరీత్యా బలంగా ఉంటే నెక్స్ట్ ఈ శిరీష అనే పేరులో ఉన్న నెంబరు ఆమెను దెబ్బకొట్టేది ఎక్కడంటే సంతానం విషయంలో. సంతాన లేమితో బాధపడతారు. ఆమె హెల్త్ పరంగా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, తర్వాత ఇర్రెగ్యులర్గా వచ్చే సైకిల్స్, వీటి వల్ల సంతానం కలగకపోవటం, సంతానం కోసం హాస్పిటల్స్ చుట్టూ తిరగడం, దీనివల్ల కుటుంబ సభ్యులతో మాటలు పడాల్సి రావడం, వేరే కారణం ఏమి ఉండదు. ఈ ఎప్పుడు పుడతారో ఏమో, ఏమ్మా మాకు ఎప్పుడు ఇస్తావు వారసుల్ని అని ఇట్లా అడుగుతుంటారు. దీనివల్ల ఇబ్బందులు పడతారు. ఈ పద్దెనిమిదో నెంబర్ అనే పేరు వల్ల వీళ్ళు నానా రకాలుగా, ఒకవేళ ఒక శిరీష బిజినెస్ ఉమెన్ అవుతే బిజినెస్లో హెవీ లాస్ వస్తుంది, కుటుంబ పరంగా ఇబ్బందులు వస్తాయి, అందరితో మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. వీళ్ళు ఏది కోరుకుంటారో అందుకు విరుద్ధంగా వీళ్ళ జీవితం సాగుతుంది. ఇదే అమ్మాయిని సిరి అని కనుక పిలిస్తే ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ సిరి అనే పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉంటుంది, నాలుగు అక్షరాల పేరు, హెల్త్ ప్రాబ్లమ్స్. సిరి అని కనుక ఎక్కువగా పిలిపించుకొని సిరి అనే పేరులో ఉన్న నెంబర్కి కనుక ఎనర్జీ వస్తే వీళ్ళు మోసపోతారు. అంటే ఎక్కడ మోసపోతారు? ఆడపిల్ల ఎక్కడ మోసపోతుంది? ప్రేమలో, ప్రేమ వివాహాల్లో ఎక్కువగా మోసపోతారు. బిజినెస్ వ్యవహారాల్లో, మనీ ట్రాన్సాక్షన్స్లో మోసపోతారు. వీళ్ళని చూస్తే ఎదుటి వాళ్ళు ఉన్మాదులుగా ప్రవర్తిస్తారు. ఈ పేరులో ఉన్న నెంబర్ వల్ల సిరి అని పిలిపించుకోవడం వల్ల ఎదుటి వాళ్ళు ఉన్మాదుల్లా ప్ర ప్రవర్తిస్తారు. ఎదుటి వాళ్ళు అంటే ఎవరు? కుటుంబ సభ్యులు. ఒకవేళ ఆమె వర్కింగ్ ఉమెన్ అయితే బాసు. ఇప్పుడు సపోజ్ ఒక సిరి అనే ఒక అమ్మాయి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉందనుకోండి, వాళ్ళ టీమ్ లీడర్ కానీ వాళ్ళ హెచ్ఆర్ కానీ ఈ అమ్మాయిని టార్చర్ పెట్టేస్తారు. ఈ అమ్మాయిని చూస్తేనే కోపం వచ్చేస్తుంది, ఈ అమ్మాయిని చూస్తేనే తెలియకుండా ఆవేశం వచ్చేస్తుంది, తెలియకుండా ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని ఇలా కాదు, ఈ అమ్మాయిని ఇంకా వర్క్ లోడ్ ఇంకా ఇవ్వాలి, ఇంకా పని చేయించాలి అని ఇట్లా చేస్తుంటారు. ఉన్మాదులుగా ప్రవర్తిస్తారు. దౌర్జన్యం చేయాలని కూడా అనిపిస్తుంది ఎదుటి వాళ్ళకి. ఈ అమ్మాయిని ఏదన్నా చేయాలని కూడా ఎదుటి వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. టెన్షన్స్, చికాకు, గొడవలు ఉంటాయి. ఇదే వీళ్ళ జీవితం. శిరీష అనే పేరున్న వాళ్ళు ఎవరికైనా సరే శిరీష అనే పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉంటుంది, పదహారో నెంబర్ ఉంటుంది, మూడు ఆరు కాంబినేషన్ ఉంటాయి. ఏంటి సిరి అని కనుక పిలిస్తే డైరెక్ట్గా పద్దెనిమిదో నెంబర్ వీళ్ళ జీవితాన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి తీసుకొస్తుంది. కనుక ఏ శిరీష అయినా సరే బెంగపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను చెప్పే విషయాలు మీకు అర్థం కాకపోవచ్చు, కానీ శిరీష అని పేరు పెట్టుకుని జీవితంలో కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది, నా జీవితం ఇలా ఉంది అని వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది.
అవును.
సో వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. పేరు కరెక్షన్ ద్వారా వాళ్ళకి జీవితంలో అద్భుతమైన పరిష్కారం దొరుకుతుంది. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరుని కరెక్షన్ చేసుకోవాలి. ముఖ్యమైన విషయం, శిరీష అనే పేరు పెట్టుకునే వాళ్ళు ఇమీడియట్లీ చేయాల్సిన ట్రీట్మెంట్ ఏంటంటే సిరి అనే ఎట్టి పరిస్థితుల్లో పని పిలిపించుకోకూడదు. సిరి అని పిలిపించుకోకూడదు. పిలిపించుకోవడం వల్ల సిరి అని పిలిస్తే గనక ఆడపిల్లల్ని పిలిచినా మగవాళ్ళని పిలిచినా ఎవరిని పిలిచినా సరే వాళ్ళ జీవితం ఒక టెన్షన్స్ భరితమై నానా రకాల ఇబ్బందులు భరితమై వాడు ఎంత ఉన్నత కుటుంబంలో పుట్టినా సరే వీడు ఒక పనికిరాని వాడిగా తయారు. అంటే ఒక మగపిల్లాడిని కూడా కొంతమంది శిరీష్ అనే పేరుంటే వాడిని సిరి అని పిలుస్తారు. ఉదాహరణకి అల్లు శిరీష్, అల్లు అర్జున్ వాళ్ళ తమ్ముడు.
అవును.
సో ఇవాళ వరకు మ్యారేజ్ అవ్వలేదు, ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయినాయి.
అవును. అవును.
తర్వాత తను హీరోగా రాణించలేదు, ప్రొడ్యూసర్గా రాణించలేదు, ఏం చేస్తాడో దేంట్లో రాణిస్తాడో తెలియదు. సో అంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా జీవితంలో ఎదగపోవటానికి కారణము, ఇవాళకి అబ్బాయికి పెళ్లి కాకపోవడానికి కారణము సిరి అని పిలవడమే. అర్థమైందా? సో ఈ నెంబర్ అలాంటి డేంజర్. సరే, వాళ్ళ గురించి మనకు అనవసరం అనుకోండి, కానీ ఒక ఆడపిల్లని సిరి అని పిలిస్తే కనుక పడరాని కష్టాలు పడుతుంది. ఎవరు ఈ వీడియోని చూసేవాళ్ళు ఉన్నా సరే మీ ఇంట్లో కానీ మీ స్నేహితులు కానీ ఎవరన్నా సిరి అని పిలువ పిలువబడుతుంటే వాళ్ళని పూర్తిగా శిరీష అని పిలిపించుకోమనండి. అట్లాగే శిరీష అనే పేరుని కరెక్షన్ చేసుకోవాలి. సిరి అనే పేరుని ఆపేయాలి, శిరీష అనే పేరు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కరెక్షన్ చేసుకున్నట్టయితే వాళ్ళ నిండు నూరేళ్ల జీవితము ఆరోగ్య రీత్యా కానివ్వండి, ఆనందాల రీత్యా కానివ్వండి, సౌభాగ్యరీత్యా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా అద్భుతంగా వాళ్ళ జీవితం ఉంటుంది.
ఓకే.
అంటే ఇక్కడ అద్భుతంగా ఉంటుందంటే లేని అదృష్టం మీద వచ్చేస్తుందని చెప్పట్లా, రాకూడని కష్టాలు పడకూడని కష్టాలు మీ జీవితంలోకి రావు అని చెప్తున్నా.
ఓకే
నానా రకాలైన ఇబ్బందులు, నానా రకాలైన కష్టాలు మీ జీవితంలోకి రావు అని చెప్తున్నా. అదే అదృష్టం. సో పేరు అనేది numerology ప్రకారం కరెక్షన్ చేసుకుంటే జీవితం సంతోషభరితంగా ఆనందభరితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.